కూటమి పాలనపై బీజేపీ నిశ్చల ధోరణి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న వేళ రాష్ట్రం సంబరాలకు సిద్ధమైంది. సూపర్ సిక్స్ హామీలు అమలవుతుండగా ప్రభుత్వం తన పాలనపై ప్రజల నుంచి స్పందన తెలుసుకోవడానికి కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అయితే ఈ కూటమిలో భాగస్వామి అయిన బీజేపీ మాత్రం రాష్ట్ర కార్యక్రమాలపై మౌనం పాటిస్తోంది. ముఖ్యంగా తల్లికి వందనం, ఉచిత ఆర్టీసీ ప్రయాణం, పెరిగిన పింఛన్లు వంటి పథకాలపై బీజేపీ నుంచి స్పందన లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ నిశ్చల ధోరణి వల్ల రేపు ఏదైనా సమస్య తలెత్తితే బీజేపీ తప్పించుకోవడానికి సిద్ధమవుతుందా అన్న ప్రశ్నలు మొదలయ్యాయి. అప్పులు చేశారు, మేము నిమిత్తం మాత్రమే అన్న విధంగా బయటపడే వ్యూహమా అంటే అవుననే అభిప్రాయం వినిపిస్తోంది. కూటమిగా ఏర్పడిన ప్రభుత్వం నిర్ణయాలపై సమిష్టిగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఓటర్లు పాలనను చూసి నిర్ణయం తీసుకుంటారని, కేవలం జగన్ పై విమర్శలతో విజయాన్ని ఆశించలేమని వారు చెబుతున్నారు. అందుకే బీజేపీ కూడా ప్రజల్లోకి వెళ్లి పాలనపై తన పాత్రను వివరిస్తేనే కూటమికి మరింత బలం చేకూరుతుందని విశ్లేషకుల అభిప్రాయం. ఇక కమలనాథులు ఈ అంశంపై ఎలా స్పందిస్తారో చూడాలి.